స్థాయిలో నిలబడ్డానికి కారణమైనటువంటి పెద్దలందరికీ, అలాగే మా అమ్మగారు పుట్టినటువంటి గ్రామానికి నమస్కరిస్తూ, ఈవేళ నిన్న సాయంత్రం నేను ఐదు గంటలప్పుడు మెసేజ్ చూశాను, ఎన్ఎంఎం రిజల్ట్ వచ్చిందని చెప్పేసి. ఎవరైతే మెసేజ్ అడిగాను నేను వెంటనే అడిగితే మెలియాపుట్టి మండలంలో కొసమాల తొమ్మిది సీట్లు వచ్చాయని తెలియజేశారు. ఆ వెను వెంటనే మేడం గారికి ఫోన్ చేశాను కంగ్రాట్స్ అని చెప్తూ. అలాగే రాత్రి అనుకోలేదు ఇంకా రిజల్ట్ చూసి సన్మానం ఏర్పాటు చేద్దామని, మళ్ళీ ఎందుకు అనిపించింది ఇది లేట్ చేయొద్దు, తెల్లవారు ఆరున్నరకి ఐదు గంట ఐదు గంటలకి మెసేజ్ పెట్టాను, పేపర్ మెసేజ్. మేడం గారు చూశారు, లేసే ఉన్నారు సమస్య లేదని ఆరున్నరకి మాట్లాడాను. అమ్మా మరి మీరు అవకాశం ఇస్తే మరి ఈవేళ ఎంఈ వాళ్ళకు ఎండిఓ గారికి పిలిచి చిన్న కార్యక్రమం చేయాలనుకుంటున్నామని చెప్పడం జరిగింది. ఆవిడ వెను వెంటనే ఒప్పుకోవడం, ఆవిడకి మొదటగా ధన్యవాదాలు. అలాగే ఎన్ని పనులు ఉన్నప్పటికీ కూడా ఎండిఓ గారు ఎంఈఓ గారు వచ్చి, అలాగే మీ చైర్మన్ గారు వచ్చి కార్యక్రమంలో పాల్గొన్నందుకు వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మరి పేరెంట్స్ కూడా ఎన్నో పనులు ఉన్నటువంటిది ఉదయం తొమ్మిది గంటలకి వాళ్ళకి చెప్పడం అయింది. అయినప్పటికీ కూడా ముందు చెప్పలేకపోయాము. వాళ్ళకి అభినందనలు ధన్యవాదాలు తెలియజేస్తూ, విద్యార్థులకి మేము ఈ కార్యక్రమంకి వచ్చామంటే మాకు ఎవరు పిలవలసిన అవసరం లేదు. సీఎంలు ఎక్కడికి వస్తాయి? Very good. బెల్లం పెడితే పిలవలసిన పిలవలసిన అవసరం లేదు, ఎక్కడున్నాయి వచ్చేస్తాయి. అది మేము కూడా అంతే, మాకు ఎవరు పిలవలసిన అవసరం లేదు. ఎక్కడైతే మంచి రిజల్ట్, మంచి విద్యార్థులు, మంచి ఉపాధ్యాయులు, మంచి జరిగింది.